Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చూసే పప్పు ఏం కర్రీ, పప్పు గురించి ఇంత చెప్తుంది ఏందనుకుంటున్నారా? ఇది మామూలు పప్పు కాదండి, మెంతికూర పప్పు అండి. మెంతికూర పప్పు అంటే ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. మనం మామూలుగా పప్పు వండుకుంటే డైజెషన్ అవ్వక గ్యాస్ ప్రాబ్లం అలాగే వస్తుంది. కానీ ఇలా మెంతికూర వేసి పప్పు వండుకుంటే మనకు తొందరగా డైజెషన్ అవుతుంది, మనకు గ్యాస్ లాంటి ప్రాబ్లమ్స్ రావు. అండ్ హెయిర్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు ఎంత బాగుందని చెప్పి, అంత బాగుంటుంది. ఇది రైస్లో కానీ మనం పూరి, చపాతీ ఇలాంటి టిఫిన్స్ చేసినప్పుడు కూడా ఇలా పప్పు వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పప్పు మంచిదే, మెంతికూర మంచిదే, రెండు మంచిదే కాబట్టి రెండు వేసి మనం వండుకుంటే ఇంకా మంచిది కదండి. అందుకోసం ఒకసారి ట్రై చేయండి. అందుకోసం కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ కందిపప్పును వాష్ చేసుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. కందిపప్పు కూడా చాలా మంచిదండి. మామూలుగా కందిపప్పు వండుకుంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని వండుకోవడం మానేస్తాం. అలా కాకుండా ఇలా మనం మెంతికూర వేసి వండుకోవడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు, మన హెల్త్ కూడా చాలా మంచిది. హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. మామూలుగా వండుకుంటే మెంతికూర చేదు ఉంటుందని చెప్పి మనం వండుకోవడం మానేస్తాం. కానీ ఇలా మనం కందిపప్పులో వేసి వండుకుంటే చేదు అనేది ఉండదండి, అస్సలు చేదు ఉండదు. టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అందుకోసం మనం మెంతికూరని ఇలా గిల్లుకొని బాగా క్లీన్ చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న కందిపప్పులో వేసుకోండి ఆ మెంతికూరని. దాంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అలా వాటర్ యాడ్ చేసుకొని మనం కుక్కర్లో మొత్తం కుక్కర్లో వేసుకుని ఉడికించుకుంటే 3-4 విజిల్లో మంచిగా ఉడుకుతుందని. మామూలు గిన్నెలో అయితే ముందే కందిపప్పు ఉడికేటప్పుడు ఈ మెంతికూరని కూడా కడిగి వేసుకొని బాగా ఉడికించుకోండి. మీరు కుక్కర్లో అయితే 3-4 విజిల్ వచ్చే వరకు ఇలా వాటర్లో మంచిగా మెంతికూర అండ్ పప్పు బాగా ఉడికేటట్టు ఉడికించుకోండి. ఒక 3-4 విజిల్ వస్తే మాత్రం మంచిగా ఉడికినది. అలా బాగా ఉడికితేనే మనకు పప్పు అండ్ మెంతికూర బాగా కలిసిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన దాన్ని మనం మంచిగా మెత్తగా స్మాష్ చేయాలండి. అలా స్మాష్ చేయడం వల్ల పప్పులో మన ఆకుకూర కూడా బాగా కలిసిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ అనేది తక్కువగానే యాడ్ చేసి ఉడికించుకున్నామండి. ఎక్కువ యాడ్ చేస్తే మొత్తం విజిల్ వచ్చినప్పుడు మొత్తం పొంగిపోయి మొత్తం గ్యాస్ నిండా అవుతుంది. అలా కాకుండా కొంచెం తక్కువ వాటర్లో ఉడికించుకొని బాగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా కలుపుకోండి. ఎందుకంటే పప్పు అనేది గట్టిగా ఉంటే అస్సలు బాగుండదండి. కొంచెం ఇలా చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా చిక్కగా తయారు చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అందుకోసం మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో మనం ఉప్పు కారం అనేది ఆ వేడిగా ఉన్న పప్పులోనే ఉప్పు కారం అనేది వేసుకుని ఇలా కలుపుకోండి. అలా కాకుండా మనం ఉడికేటప్పుడే పప్పులో ఉప్పు కారం వేసి ఉడికించుకున్నాం అనుకోండి, అస్సలు బాగుండదండి. కుక్కర్లో మాత్రం అస్సలు అలా చేయకండి. పప్పు ఉడికిన తర్వాత లాస్ట్లో మనం దించినాక ఇలా వేడి మీదనే ఉప్పు కారం వేసి మనం కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. చూస్తున్నారుగా ఇలా మంచిగా ఉప్పు కారం అనేది చూసి వేసుకోండి టేస్ట్ తగ్గట్టు. ఎవరు కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీ తక్కువగా తింటారు కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలా వేసుకున్న పప్పును పక్కకు పెట్టి ఇప్పుడు దాంట్లో తాలింపు రెడీ చేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. పప్పులోకి కాబట్టి తాలింపు ఎక్కువ ఆయిల్ ఏం అవసరం ఉండదు, కొంచెం ఆయిల్ చూసి వేసుకోండి.
అలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తాలింపు దినుసులన్నీ వేసుకొని పప్పులోకి తాలింపు రెడీ చేసుకుందాము. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం చేసుకున్న మెంతికూర పప్పు అసలుకి మనం మెంతికూర వేసినామని చెప్పిన దానికి కూడా తెలియదు. అసలు చేదనేదే ఉండదండి. చేదు ఉంటుంది అనుకుంటాం కానీ చేదనేదే ఉండదు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లోకి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. పప్పు అనేది చాలా మంచిదండి, కందిపప్పు హెల్త్కు. అందుకోసమే ఇలా మనం డైలీ కందిపప్పు వండుకోవాలనుకున్నప్పుడు ఒకటే తీరుగా వండుకొని బోర్ కొట్టినప్పుడు ఇలా మెంతికూర వేసి వండుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చేదు ఉండదండి, కొంచెం కూడా చేదు ఉండదు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత అందులోనే పచ్చిమిర్చి అండ్ ఎల్లిపాయలు కూడా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు చాలా బాగుంటుంది ఇందులోకి, పప్పులోకి. మీరు కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం ఇంగువ వేసుకోండి. మనం ఏ పప్పు వండుకున్నా కానీ కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న కందిపప్పుని ఇందులో వేసుకుంటే సరిపోతుంది తాలింపులో. చూడొచ్చు, కొంచెం ఆయిల్లో మనం వేసుకున్న కందిపప్పు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోండి. తాలింపు మొత్తం మన పప్పుకు పడితే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఆ తాలింపులో మన పప్పు అనేది బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. అలా ఉడకడం వల్ల మన పప్పు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మనం ముందే పప్పు ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ ఏం అవసరం ఉండదండి. ఒక్క 5 మినిట్స్ ఉంచుకొని గ్యాస్ మీద గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడొచ్చు, ఎంతో ఎమ్మి ఎమ్మి మెంతికూర పప్పు అనేది రెడీ అయిపోయిందండి. చాలా ఎమ్మిగా ఉంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారండి. మనం రెగ్యులర్గా వండుకునే టమాటా మెంతికూర పప్పు కాకుండా ఇలా ఒకసారి మెంతికూర పప్పు కూడా ఒకసారి ట్రై చేస్తేనే కదండి తెలిసేది. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.